ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటాయి, కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయాల్లో ఒక్క విషయమైనా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అది కూడా కువైట్లో డ్రైవర్గా పనిచేసే బ్రదర్స్కు. అందుకే వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్. సీట్ బెల్ట్, మనం బండెక్కి బండి స్టార్ట్ చేయకముందే సీట్ బెల్ట్ వేసుకొని ఆ తర్వాత బండి స్టార్ట్ చేయండి. ఎందుకంటే సీట్ బెల్ట్ వేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా 75 దినాల వరకు ఫైన్ పడే అవకాశం ఉంది. అదిగాక సీట్ బెల్ట్ రక్షణ కూడా ఉంటుంది కదా, మీకు తెలిసిన విషయమే. ఏదన్నా యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా ఇంకోటి ఇంకోటి కానీ సీట్ బెల్ట్ ఎంతగా ఉపయోగపడుతుందో మీకు తెలిసిన విషయమే. ఖచ్చితంగా సీట్ బెల్ట్ వేసుకోండి, ఎందుకంటే సీట్ బెల్ట్ వేసుకోకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు పడతారని మీకు తెలుసు. లైన్ క్రాస్ చేసేటప్పుడు ఖచ్చితంగా సిగ్నల్ వేసి లైన్ క్రాస్ చేయండి, మెయిన్ రోడ్డు మీద కానీ ఎక్కడైనా కూడా. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎలా వస్తారో మనకు తెలియదు. అదిగాక కెమెరాల్లో కూడా ఇప్పుడు లైన్ క్రాస్ చేసేటప్పుడు సిగ్నల్ లేకుండా ఉంటే కెమెరాల్లో కూడా రికార్డ్ అవుతున్నది. మా ఫ్రెండ్కి రీసెంట్గా మా ఫ్రెండ్కి జరిగింది, 75 దినాలు ఫైన్ వచ్చింది. అతను వచ్చిన దాంట్లో వచ్చింది ఏమొచ్చిందంటే లైన్ క్రాస్ అయ్యేటప్పుడు సిగ్నల్ వేయలేదు అని కెమెరా రికార్డ్ అయింది, 75 దినాలు ఫైన్ వచ్చింది. అది కాకుండా రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా డైరెక్ట్గా పోలీస్ అతను వెనకొస్తున్నాడు, ఇతను లైన్ క్రాస్ అయ్యాడు. లైన్ క్రాస్ అయితే సిగ్నల్ లేకుండా లైన్ క్రాస్ అయ్యాడు, వెంటనే ఆపమని చెప్పాడు, 70 దినాలు ఫైన్ రాసి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. అందుకే తప్పనిసరిగా లైను మారేటప్పుడు ఖచ్చితంగా సిగ్నల్ వేసి లైన్ మారండి, లేకుంటే ఖచ్చితంగా ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు, ఫైన్ పడవచ్చు. దయచేసి లైన్ మారేటప్పుడు మాత్రం తప్పనిసరిగా సిగ్నల్ వేసి లైన్ మారండి. ఫ్రీ రైట్ కెమెరాలు, నువ్వు స్ట్రైట్గా వెళ్తూ సడన్గా ఫ్రీ రైట్ వెళ్ళాలని లైన్ మారావంటే అక్కడ డివైడర్లు, చిన్న చిన్న వైట్ డివైడర్లు ఉంటాయి కదా, చిన్నవి ఉంటాయి కదా, వాటిని ఎక్కించుకొని కానీ సడన్గా తిప్పడం కానీ ఇలా చేసావంటే పైన కెమెరాలు ఉన్నాయి కదా, అవి చూసాయంటే ఖచ్చితంగా నీకు ఫైన్ పడుతుంది. 50 దినాల వరకు ఫైన్ పడే అవకాశం ఉంది, 50 దినాలు. ఎందుకంటే రీసెంట్గా మా కంపెనీలో ఒక అతను జరిగింది, అతను సడన్గా తిప్పేసి ఆ వైట్ చిన్న చిన్న డివైడర్లు ఉంటాయి కదా వాటిని ఎక్కించాడు, పైన కెమెరా రికార్డ్ అయింది, కంపెనీకి 50 దినాలు ఫైన్ వచ్చేసింది. ఏమంటే అతను అంటే సక్రమంగా అతను వెళ్ళే రీతిలో వెళ్ళలేదు, సడన్గా అదే మారాడు, లైన్ మారాడు, లేకపోతే అతని పద్ధతి సరిగా లేదు, డ్రైవింగ్ చేసే పద్ధతి సరిగా లేదు అని 50 దినాలు ఫైన్ వచ్చింది. అందుకే స్ట్రైట్గా వెళ్ళేటప్పుడు స్ట్రైట్గానే వెళ్ళండి, సడన్గా తిప్పడం ఇలా చేశారంటే ఇప్పుడు ప్రతి చోట కెమెరా ఉంది, మిమ్మల్ని గమనిస్తూనే ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. స్పీడ్ కెమెరాలు, స్పీడ్ కెమెరాలు ఇప్పుడు ప్రతి చోట టెక్నాలజీ, కొత్త కొత్త టెక్నాలజీతో చాలా పెద్ద పెద్ద కెమెరాలు బిగించారు. అవి ఎలా పనిచేస్తున్నాయో కూడా మీకు తెలుసు. రీసెంట్గా బయాన్ ప్యాలెస్ దగ్గర ఉన్న స్పీడ్ కెమెరా కేవలం 2 కిలోమీటర్ల స్పీడు అధికంగా వెళ్ళినందుకు కొట్టేసింది. దానికి ఫైన్గా 80 దినాలు వచ్చింది. కేవలం అతను వెళ్ళింది 2 కిలోమీటర్ల స్పీడ్ మాత్రం ఎక్కువ వెళ్ళాడు, అతనికి ఫైన్గా 80 దినాలు వచ్చింది. రీసెంట్గా ఒక మా ఫ్రెండ్కి జరిగింది చెప్తున్నాను నేను. ఎందుకంటే ప్రతి చోట ఇప్పుడు కెమెరాలు పెద్ద పెద్ద కొత్త కొత్త టెక్నాలజీ, చాలా కొత్త టెక్నాలజీని తీసుకొచ్చారు కువైట్లో. ప్రతి ఒక్క చోట బిగించున్నారు. అందుకే స్పీడు ఎక్కడైతే ఎంతైతే ఉందో ఆ రోడ్డుకు ఎంత 80 ఉందా, 120 ఉందా, 100 ఉందా అంత మాత్రం వెళ్ళండి. అంతకంటే ఎక్కువ వెళ్ళారంటే ఖచ్చితంగా ఫైన్లు పడే అవకాశం ఉన్నాయి. ఓకే, జాగ్రత్త. మొబైల్ ఫోన్ డ్రైవ్ చేసేటప్పుడు సిగ్నల్ కాడ కానీ డ్రైవ్ చేసేటప్పుడు కానీ మొబైల్ ఫోన్ పట్టుకుంటే మాత్రం మీ కర్మ కాలిపోయినట్టే. ఎందుకంటే ప్రతి చోట ఉన్నాయి కెమెరాలు. ఇప్పుడు ప్రతి చోట కెమెరాలు, ఎన్ని కెమెరాలు బిగించారంటే అన్ని కెమెరాలు బిగించారు. మొబైల్ ఫోన్ పట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా 100 దినాలు ఫైన్, 70 దినాలు ఫైన్, 80 దినాల ఫైన్ అంత వచ్చేస్తుంది. అదిగాక మీకు ఇంకా ఒకవేళ మీ లైసెన్స్ సస్పెన్స్ అయ్యే అవకాశం కూడా ఉంది మొబైల్ ఫోన్ పట్టుకుంటే. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రైవ్ చేసేటప్పుడు కానీ సిగ్నల్ కాడ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మొబైల్ ఫోన్ మాత్రం పట్టుకోకండి ప్లీజ్. చేతిలో పట్టుకున్నా అంటే మీకు ఖచ్చితంగా రికార్డ్ అయిపోతుంది. ఇప్పుడున్న టెక్నాలజీ కెమెరాలు ఖచ్చితంగా రికార్డ్ అయ్యి మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఓకే, జాగ్రత్త. మొబైల్ ఫోన్ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. నో పార్కింగ్. ఇంతకుముందు ఎక్కడన్నా మనం నో పార్కింగ్లో బండి పెడితే అక్కడికి పోలీసులు వచ్చి రాసి బిల్లు పెట్టేసి అలా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలా ఏం కాదు, రోడ్డు మీద వెళ్తూ కూడా డైరెక్ట్గా అలా కెమెరా తీసుకొని వెళ్ళిపోతున్నారు. తర్వాత మనకు ఫైన్ వచ్చేసి ఆన్లైన్లో వచ్చేస్తున్నది. అందుకనే నో పార్కింగ్ ఇంతకుముందు 5 దినాలే ఉండింది, ఇప్పుడు 10 దినాలు చేశారు కాబట్టి మీకు అందరికీ తెలిసిన విషయం అది. మనం ఒక రోజు కానీ 2 రోజులు కష్టపడిన డబ్బులు నో పార్కింగ్ కట్టాలి. అందుకని ఎక్కడ బండి ఆపినా కూడా చాలా జాగ్రత్త వహించి అది సేఫ్ ప్లేసా కాదా అని చూసి బండి ఆపుకోండి. ఒక్కసారి మనకు పడిందంటే 15 దినాలు వచ్చేసినట్టే, 15 దినార్లు, 15 దినార్లు ఖచ్చితంగా మనం ఫైన్ కట్టాల్సిందే నో పార్కింగ్కు. అందుకే నో పార్కింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా సిటీ ఏరియాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్త వహించారు. ఎందుకంటే సిటీ ఏరియాల్లో చాలా చోట్ల పార్కింగ్ ఉండదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అక్కడ కంటిన్యూగా పోలీసులు తిరుగుతూనే ఉంటారు. అలాంటి ప్లేసుల్లో చాలా జాగ్రత్త వహించండి. ఇప్పుడు కువైట్లో ప్రతి చోట కెమెరాలు ఉన్నాయి, ప్రతి రోడ్లో ఉన్నాయి, ప్రతి ప్లేస్లో ఉన్నాయి. అందుకని డ్రైవింగ్ చేసే వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఇన్ని కెమెరాల వల్ల మనం ఏ చిన్న తప్పు చేసినా కూడా ఖచ్చితంగా మనకు ఫైన్ పడే అవకాశం ఉంది. అందుకని ఎక్కడైనా కూడా డ్రైవ్ చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. ప్రతి చోట మనల్ని నిత్యం నిత్యం మనల్ని కెమెరాలు చూస్తూనే ఉన్నాయి. ఈ విషయం తప్పనిసరిగా ప్రతి డ్రైవరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కెమెరాలు మనల్ని నిత్యం చూస్తూనే ఉన్నాయి.
డ్రైవర్ సీటు బెల్ట్ వేసుకుంటాడు, డ్రైవర్ పక్కన కూర్చున్న ప్యాసింజర్ కూడా తప్పనిసరిగా సీటు బెల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే అతను వేసుకోకపోతే అది మనకే వర్తిస్తుంది, డ్రైవర్కే వర్తిస్తుంది, ఆ ఫైన్ కూడా మన మీదకే వస్తుంది. అందుకే మీరు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ప్రయాణిస్తుంటే మీ పక్కన ఎవరైనా ప్యాసింజర్ కూర్చుంటే అతన్ని కూడా తప్పకుండా సీటు బెల్ట్ వేసుకోమని చెప్పండి. ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే ఆ ఫైన్ కూడా మీరే కట్టాల్సి వస్తుంది. అందుకని మీరు ఎవరినైనా ఫ్రెండ్స్ని ఎక్కించుకున్నా, మీ ఫ్యామిలీని ఎక్కించుకున్నా, లేకపోతే ప్యాసింజర్ని ఎక్కించుకున్నా, ఎవరిని ఎక్కించుకున్నాడో తప్పనిసరిగా వాళ్ళు బండి ఎక్కిన వెంటనే సీటు బెల్ట్ వేసుకోమని చెప్పండి. లేదంటే ఆ ఫైన్ మీరే భరించాల్సి వస్తుంది. ఓకే, ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. ఈ విషయం చాలా ఇంపార్టెంట్, చివరిది ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోండి. కోపంతో కానీ ఈగోతోనే కానీ ఎట్టి పరిస్థితుల్లో డ్రైవ్ చేయగాకండి. ఎందుకంటే కోపంతో ఈగో వలన మీ జీవితం ఎక్కడితో ఆగిపోయే అవకాశం ఉంది, ఇంకేదైనా జరగవచ్చు, కువైట్ నుంచి మీరు శాశ్వతంగా వెళ్ళిపోవచ్చు. దీనికి ఉదాహరణ రీసెంట్గానే ఒక సంఘటన జరిగింది. ఒక మస్రీ అతను, అంటే ఈజిప్ట్ అతను, ఒక కార్ని చేజ్ చేసుకుంటూ వెళ్ళి దాన్ని డాష్ ఇచ్చుకుంటూ వెళ్తుంటే వెనక నుంచి ఎవరో కెమెరాతో వీడియో తీసి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అది వీడియో వైరల్ కావడం, పోలీసుల వరకు చేరడం, అతన్ని అరెస్ట్ చేయడం, మరుసటి రోజే అతన్ని కువైట్ నుంచి శాశ్వతంగా ఫింగర్ వేసి పంపించేశారు. ఇలాంటి విషయాలు జరుగుతాయి. ఖచ్చితంగా మీరు డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈగోకు కోపానికి వెళ్ళకుండా డ్రైవ్ చేయండి, చాలా జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పిన ఈ విషయాల్లో ఏదో ఒక విషయం మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకే, thank you అండి. జై భారత్, జై హింద్.